ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ వచనాన్ని గనక మనం చదివితే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటంటే, ఆ పెద్దలలో ఒకడు, ఏడవకము, ఇదిగో దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథము విప్పుటకై జయము పొందినని నాతో చెప్పాను. కాబట్టి ఆయన యూదాగోత్రపు సింహముగా ఆయన ముద్రలు విప్పటానికి ఎలా అంటే, ఆయన మరణించి పునరుద్ధానుడై తిరిగి లేవటము ద్వారా వధించబడినటువంటి గొర్రె పిల్లగా తాను నిలవబడి ఉండి అక్కడ మనం చూస్తాం, దావీదు గోత్రపు సింహముగా, దావీదు వేరు చిగురుగా ఉన్నటువంటి ఆయన ఆ ముద్రలు విప్పటానికి యోగ్యుడు, అధికారము కలిగినటువంటి వాడు అనేది మనం చూస్తాం. అందుకే ఇక్కడ మనం చూస్తే గనక ఆరవ ముద్ర విప్పినప్పుడు పన్నెండవ వచనం, ఆరో అధ్యాయము పన్నెండవ వచనం, ఆరవ ముద్ర విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను, సూర్యుడు కంబళి వలె నలుపాయను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయను, పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్లు ఆకాశ నక్ష నక్షత్రములు భూమి మీద రాలెను, మరియు ఆకాశ మండలము చుట్టబడిన గ్రంథము వలె తొలగిపోయెను. ప్రతి కొండయు ప్రతి ద్వీపమును వాటి వాటి స్థానములు తప్పెను. ఇక్కడ మనం చదువుదాం, భూరాజులను, గనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసుడును, ప్రతి స్వతంత్రుడును కొండ గుహలలోను బండ సందులను దాక్కొని సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్కయు గొర్రె పిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను. దానికి తాళజాలిన వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రె పిల్ల ఉగ్రతకును మమ్మును మరుగు చేయుడని ఆ పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నాడు. కాబట్టి ఆయన అధికారము, ఆయన ఎటువంటి అధిపతి అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. చూడండి, ఇక్కడ ఏం రాయబడిందంటే, భూకంప సూర్యుడంట కంబళి వలె నలుపాయిపోయాడంట, చంద్రుడంట రక్తవర్ణమైపోయినాడంట కదా. ఆకాశ నక్షత్రాలు ఎట్లా అంట, అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్లుగా రాలిపోయినాయంట, రాలిపోయినాయంట. అంతేకాకుండా అక్కడ మనం చూస్తాం, ఆకాశ మండలం అంట చుట్టబడిన గ్రంథము వలె తొలగిపోయిందంట. ప్రతి కొండ, ప్రతి ద్వీపము వాటి స్థానాలు తప్పిపోయినాయంట, వాటి స్థానాలు తప్పిపోయినాయి. అదన్నీ చూసి ఆ రాజులు, గనులు, సహస్రాధిపతులు, పెద్ద పెద్ద వారందరూ దాసులతో సైతం వచ్చి కొండల గుహల్లో, బండల సందుల్లో దూరి వారు ఏమంటా ఉన్నారు? మా మీద గొర్రె పిల్ల యొక్క మహా ఉగ్రత దినం వచ్చింది. కాబట్టి వాటన్నిటిపైన ఆయన అధికారము కలిగినటువంటి అధిపతి అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. అందుకే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో మొదటి అధ్యాయము ఇరవయో వచనంలో పౌలు భక్తుడు ఏమని రాస్తా ఉన్నాడంటే, చూడండి చూడండి ఇక్కడ, ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమందు మాత్రమే గాక రాబో యుగమందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయన తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. కాబట్టి ఆయన శక్తి, ఆయన అధికారము అపరిమితమైనటువంటిది అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. ఈ యుగమందు రాబోవు యుగమందు కూడా, అంటే యుగాయుగాలు ఆయన అధికారము కలిగినటువంటి దేవుడు అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. ప్రకటన గ్రంథం పదకొండవ అధ్యాయంలో వ్రాయబడిన మాట ఏంటంటే పదిహేనవ వచనములో మనం చూస్తాం, ఏడవ దూత బోర ఊదినప్పుడు పరలోకములో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు ఈ లోక రాజ్యము మన ప్రభు రాజ్యమును, ఆయన క్రీస్తు రాజ్యమును ఆయను ఆయన యుగ యుగములు ఏలును. కాబట్టి ఆయన యుగ యుగాలకి అధిపతిగా, ఆయన ఏలుబడి చేసేటటువంటి వాడుగా ఆయన ఉన్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆయన భూపతులకు అధిపతి, భూపతులందరి అన్నిటినీ జయించి ఆయన పరలోకములోను సంపూర్ణమైనటువంటి అధికారము కలిగి ఈ యుగమందును రాబో యుగమందును అదే సమయంలో యుగాయుగాలు ఆయన సర్వాధికారము కలిగినటువంటి దేవుడు అనేటటువంటిది మనం అక్కడ చూస్తాము. అందుకే వ్రాయబడిన మాట ఏంటంటే ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయము పద్నాలుగో వచనం మనం ఇందాక చూస్తా వచ్చాం. ప్రకటన గ్రంథము పదిహేడవ అధ్యాయము పద్నాలుగో వచనములో వ్రాయబడిన మాట ఏంటంటే, వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందునను తనతో కూడా ఉండిన వారు పిలువబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారైనందునను ఆయన రాజులను కాబట్టి ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అనేటటువంటి మాట మనం అక్కడ చూస్తూ ఉన్నాం.
తనతో కూడా
అంత మాత్రమే కాకుండా ఈ పంతొమ్మిదో అధ్యాయము పదహారో వచనంలో కూడా మనం ఆ మాట చూస్తాం. చూడండి, రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునను నామము ఆయన వస్త్రం మీదను తొడ మీదను వ్రాయబడి ఉన్నది అనేటటువంటి మాట.
రాయబడి
ఆయన వస్త్రము మీద తొడ మీద వ్రాయబడిన మాట ఏంటంటే ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు.
తొడ మీదను రాయ రాజులకు ప్రభువులకు ప్రభు.
కాబట్టి ఆయన భూపతులకు అధిపతి. అంత మాత్రమే కాకుండా ఆయన యుగ సంబంధం, రాబో యుగము యుగాయుగాలకు ఆయన సర్వాధికారి అయినటువంటి దేవుడు అనేటటువంటిది మనం చూస్తాం. అందుకే తిమోతికి వ్రాస్తూ మొదటి తిమోతి పత్రిక ఆరో అధ్యాయంలో పదిహేనవ వచనంలో ఒక చక్కని మాట పౌలు గారు రాస్తా ఉన్నాడు. మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము, శ్రీమంతుడును
శ్రీమంతుడును అద్వితీయుడు నాకు సర్వాధిక సర్వాధికారి
అద్వితీయుడు నగు సర్వాధికారి అయిన దేవుడు యుక్త కాలముల యందు ఆ ప్రత్యక్షతను కనపరచును.
యుక్త కాలముల యందు ఆ ప్రత్యక్షతను కనప కనపరచు ఆ సర్వాధిపతి రాజులకు రాజు ప్రభువులకు రాజు ప్రభువై ఉన్నాడు.
ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. కాబట్టి ఆయన శ్రీమంతుడు, సర్వాధికారి. ఆయన ఎలాంటి దేవుడు అంటే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. అయితే ప్రశ్న ఏంటి అంటే, ఆ అధిపతి నీకు అధిపతిగా ఉన్నాడా లేదా అనేదే ప్రశ్న. నీ హృదయములో ఆ అధిపతికి స్థానముందా లేదా అనేది ప్రశ్న. ఒకవేళ నీ హృదయములో ఆ అధిపతికి స్థానము లేకుండా ఉంటే నువ్వెంతైనా నష్టంలో ఉన్నావు. పాపం వలన వచ్చు జీతము మరణం అనేటటువంటిది గ్రహించి ఆ అధిపతిని, సర్వాధిపతివైన దేవా, నా కొరకై కల్వరి సెలువులో ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి తండ్రి, నా హృదయానికి కూడా అధిపతిగా రా అని గనక నీవు చిన్న మాట పలికితే ఆయన నీ హృదయంలోనికి వచ్చి నీకు కూడా ఆయన అధిపతిగా ఉంటాడు. తద్వారా నీవు కూడా ఆయనతో చేరి నిత్య రాజ్యము సదాకాలము ఆయనతో చేరి యుగాయుగాలు ఆయనతో కూడా ఏలేటటువంటి వాడవుగా ఉండగలుగుతావు. ఒకవేళ ఆయన నీ హృదయానికి అధిపతివి కాకపోతే నీకు పాపము అధిపతి అవుతుంది, మరణం అధిపతి అవుతుంది. అగ్నిగుండములో మండేటటువంటి, గంధకములతో మండేటటువంటి గుండములో నీవు పడవేయబడతావు. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఆ భూపతులకు అధిపతి అయినటువంటి ఆ సర్వాధిపతి అయినటువంటి ఆ దేవుడు నీ హృదయానికి అధిపతినా కాదా అనేది మనల్ని మనం పరిశీలన చేసుకోవాలనేది దేవుని యొక్క ఆశగా మనం చూస్తాం. ఆ అధిపతి.